అందరికీ నమస్తే అండి. మా జగన్మోహన్ రెడ్డి పాస్టర్లను గట్టిగానే దింపాడండి. ఇతను చూసారా, ఫస్ట్ వీడియోలో హిందువుల్ని, హిందూ దేవతల్ని ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడో వినిపిస్తా. అలాగే ఈ రెండో వీడియోలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి అని మనం కోరుకుందాం. క్రైస్తవులంతా కలిసి జగన్మోహన్ రెడ్డికే ఓటేయాలి. ఈ హిందువులు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని అలాగే పొత్తులు పెట్టుకుని వస్తున్నారో వీళ్ళకి మనం ఓట్లు వేయకూడదు. జగన్మోహన్ రెడ్డి వస్తేనే మన ఆటలు సాగుతాయి, మనం ఎంతమందినైనా విమర్శించవచ్చు, మత విద్వేషాలు రెచ్చగొట్టవచ్చు, వాళ్ళ దేవుని ఇష్టానుసారంగా తిట్టవచ్చు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. సరే, ఏమని మాట్లాడుతున్నారు వినిపిస్తుంది చూడండి.
యావత్ క్రైస్తవ్యం తరపున, ఓబిసిసి టీం తరపున హనీ జాన్సన్ అనే నేను మత రాజకీయ పార్టీల సాక్షిగా, మతోన్మాదుల సాక్షిగా, మతోన్మాద ఛానల్స్ సాక్షిగా, పీఠాధిపతుల సాక్షిగా, ప్రవచనకర్తల సాక్షిగా మతాన్ని ఉద్ధరిస్తానని హిందూ ధర్మం కోసం ఎవడైతే తప్పు వ్యాఖ్యలు చేస్తున్నారో వారందరి సాక్షిగా, అలాగే మతోన్మాద సంస్థల సాక్షిగా, మరి ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, మీకెవడికి కూడా నిద్ర పట్టకుండా మీకు రాత్రి పగళ్ళు మీ పంచులు ప్యాంట్లు తడిపిస్తానని, అలాగే మరి నిజాలు నిర్భయంగా నిగ్గు తేల్చి మీ దొంగ దేవుళ్ళ సంగతులు, అలాగే
హిందూ దేవుళ్ళు దొంగ దేవుళ్ళు అట్ట. సర్లే కానీ మాట్లాడు.
33,33,33,333 దేవతల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, రహస్యాలు అన్నింటినీ కూడా బట్టబయలు చేసి అమాయక హైందవ సోదరుల్ని కాపాడుతానని, వారిని క్రీస్తు వైపు మళ్ళిస్తానని, నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తానని, 2.0ని స్టార్ట్ చేస్తానని, ఎప్పుడు కూడా దీన్ని ఆపడానికి ముందుకొస్తే వారందరి తాట తీసేస్తానని ఇందు మూలంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో విజ్ఞప్తి చేయుచున్నాను.
బో. ఇప్పుడు రెండో వీడియో చూపిస్తాను చూడండి, ఆయనే మాట్లాడుతున్నారు.
ఆమేన్.
మరొకసారి తదుపరి గెలిస్తే క్రైస్తవులందరికీ కూడా న్యాయం చేస్తానని, అందరికీ సమపాలన అందిస్తానని, అందరితో సమానంగా చూస్తానని అనడం జరిగింది. ఇక క్రైస్తవ ముఖ్యమంత్రిని ఎద్దేవా చేసి క్రైస్తవుడి రాష్ట్రాన్ని ఏలకూడదని అన్నప్పుడు మీరు అందరూ ఒకటి ఆలోచించాలి. ఆయన క్రైస్తవుడు అయినప్పటికీ కూడా అందరు ముఖ్యమంత్రి, అందరికీ సమపరిపాలన చేశాడు. క్రైస్తవులు వెనకబెట్టారు, అయినప్పటికీ కూడా క్రైస్తవుల్ని అందరితో కలిపి సమానంగా చూస్తారని ఈసారి మరలా ఆయన్నే ముఖ్యమంత్రి చేయాలని క్రైస్తవులు అందరూ అనుకుంటున్నారు. అందులో నేను ఒకడిని. మరి మేమందరూ చేయవలసిన పనంతా చేస్తున్నామండి. ఖచ్చితంగా మీరు మరలా రెండోసారి ముఖ్యమంత్రి అయి ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించడానికి దేవుడు మిమ్మల్ని దీవించాలని ప్రార్థిస్తున్నాం. మీ కొరకు మేము పాటు పడుతున్నాం, మిమ్మల్ని గెలిపించుకోవాలని తపన పడుతున్నాం. మమ్మల్ని అందరినీ మీరు గుర్తిస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు మరలా సీఎం అవుతారు. మరి అందుకోసమే మేము ముందుకు వచ్చామండి. మరి ఇలాంటి పొత్తు పార్టీలు ఏవైతే ఉన్నాయో వారి కొరకు ఖచ్చితంగా మరి నిజాయితీ కలిగిన నిజాయితీ ఓట్లు వేయడానికి సిద్ధపడిన ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు పొత్తుల్ని మూడు పొత్తుల్ని తొత్తుల్ని మరి తుత్తినీయలు చేయాలని, చిత్తు చిత్తుగా ఓడించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది మ్యాటర్ అండి. క్రైస్తవులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి. ఎవరు కూడా తెలుగుదేశానికి కానీ, జనసేన పార్టీకి కానీ, బీజేపీకి కానీ ఎవరు ఓటేయొద్దు. మనమంతా కలిసి ఉంటేనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మనకు అధికారంలోకి వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి అయితేనే మన ఆటలు సాగుతాయని మత విద్వేషాలు రెచ్చగొట్టచ్చు, ఇంకా బాగా కన్వర్ట్ చేయొచ్చు, మత మార్పులు బాగా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇందాక ఇంతకుముందు మాట్లాడాడు కదా మద్దిశెట్టి అజయ్ బాబు గారు, తూర్పుగోదావరి జిల్లా మాది, పశ్చిమ గోదావరి జిల్లా మాది, గుంటూరు జిల్లా మాది, బాపట్ల జిల్లా మాది ఎలాగైతే అన్నాడో, ఇంకా మిగిలిన రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలు కూడా మనయే అని చెప్పొచ్చు, అన్ని గ్రామాలు మనయే అని చెప్పొచ్చు. ఇలాంటి విద్వేషాలన్నీ కూడా మనం రెచ్చగొట్టడానికి బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి ఉంటే అని చెప్పేసి అని మాట్లాడారు. మత విద్వేషాలు, మతపరమైన రాజకీయాలు, మతపరమైన అంశాలు ఎత్తుకోవాలంటే మేము కూడా మాట్లాడగలుగుతాం. ఆ విధంగా అడుగులు వేయమాకండి. మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుడికి సంబంధించి ఏదో 10 మందికి ఒక 10 మంచి మాటలు చెప్పాలనే ప్రయత్నాలు చేస్తున్నారు, మంచిది. నచ్చినోడు ఒకవేళ మీ మతంలోకి వస్తాడు, ఆ దేవుణ్ణి ఇష్టపడతాడు, ఆ దేవుణ్ణి పూజిస్తాడు. నచ్చకపోతే లేదు. ఇప్పటి వరకు జరిగింది అదే, అంతేనా? మీ దేవుడి పట్ల గౌరవం ఉంది, మీరు చెప్పుకున్నారు, 10 మందికి చెప్పుకున్నారు, 10 మంది రావాలనుకున్నారు, 10 మంది వచ్చారు, శుభ్రం, బ్రహ్మాండం. అంతేగాని మీరు ఇక్కడికి వచ్చి మేము హిందూ దేవుళ్ళని తిడతామండి, హిందువుల్ని కించపరుస్తామండి అంటే మేము కూడా ఒక మాట అనేయగలుగుతాం. సింపుల్గా అనేస్తాం మేము కూడా. ఇప్పుడు హిందువులంతా కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు అంటాం. మతపరమైన అంశాలు అంటే మతపరమైన విద్వేషాల దిశగా వెళ్ళిపోతాయండి ఇవన్నీ కూడా. మీరు రావచ్చు, రాజకీయంగా రాజకీయ విమర్శలు చేయొచ్చు, మనం అందరినీ సమానంగా చూడాలి. రాజకీయాలంటే మన చర్చిలో ఇచ్చిన స్పీచ్ లాంటిది కాదు కదా. మనకి అక్కడ నడిచిపోద్ది, అక్కడ అందరూ ఒకరే ఉంటారు కాబట్టి, మీ దేవుని ఇష్టపడే వ్యక్తులే ఉంటారు కాబట్టి, మనం ఎంతమందిని తిట్టినా, ఎన్ని రకాల విద్వేషాలు రెచ్చగొట్టినా ఛానల్స్ మనయ్యే, యూట్యూబ్ ఛానల్ మనయ్యే కాబట్టి నడిచిపోతూ ఉంటుంది. మనం 10 మందిలోకి వెళ్ళిన తర్వాత ఇవే స్పీచ్లు 10 మందిలో మాట్లాడితే అక్కడే చెప్పులు ఇచ్చి కొట్టేస్తారు. అందరినీ సమానంగా చూడగలగాలి. మీకు రాజకీయ ఇంట్రెస్ట్ ఉంది, రాజకీయ పార్టీ పెట్టాలనుకుంటే బ్రహ్మాండంగా పెట్టచ్చు, మీరు ఇతర పార్టీలో జాయిన్ అవ్వచ్చు, మీరు పోటీ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ విద్వేషాలు రెచ్చగొట్టమాకండి. మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రాజకీయాలు చేయండి కానీ మరీ ఇలాంటి వ్యక్తులందరినీ తీసుకొచ్చి మీరు డైవర్ట్ చేయడానికి, ఈ లడ్డు అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయించమాకండి. మేము ఏ రోజు కూడా క్రైస్తవుల గురించో క్రిస్టియన్స్ గురించో మాకు సంబంధించిన స్నేహితులు ఉన్నారో, చుట్టాలు ఉన్నారో, చాలామంది తెలిసిన వ్యక్తులు ఉన్నారో, మాట్లాడుతూ ఉంటాము. మాకు ఎప్పుడు కూడా మాలో ఆ విభేదాలు ఎప్పుడూ లేవు. కానీ మీరు కొత్తగా తీసుకొస్తున్నారు. దయచేసి ఈ ప్రయత్నాలు ఇక్కడితో ఆపేస్తే మంచిది. మేము కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేసేసి ఇచ్చేయచ్చు, మేము కూడా మాట్లాడేయచ్చు. లేదంటే హిందువులు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దని చెప్పేసి అంటే సింపుల్ ఒక ముక్కతో అయిపోయాయి. కానీ అలా అన్ని ఉద్దేశాలు మాకు లేవు. వాడికి మాకు తేడా ఉంటుంది. అలా అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉంటాయి, రాజకీయాలు వేరు, మతపరమైన అంశాలు వేరు. ఇవాళ తిరుమల లడ్డు అంశం తీసుకోండి, అది మా మతానికి సంబంధించిన అంశం. కలియుగ దైవం శ్రీవారి లడ్డూలో, తిరుమల లడ్డూలో కల్తీ చేశారనే బాధ మాకుంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. అలా మీకు ఏదైనా అన్యాయం జరిగిందనుకోండి మీకు సంబంధించి మీరు మాట్లాడచ్చు, తప్పులేదు అందులో. ఊరికే మేము వస్తామండి, మీరు హిందువులండి, మీ క్రిస్టియన్స్ అండి, ఇక్కడ పార్టీలుగా విడిపోతామండి, మీరు ఎవరు కూడా వాళ్ళ కోట వేయకండి, మీరు అంతా కలిసి జగన్మోహన్ రెడ్డి కోటేయండి, ఇది ఎక్కడ దిక్కు మళ్ళీ. ఈ పద్ధతులు మానుకుంటే మంచిది.